మీరు చేస్తున్న ఐదు సంవత్సరాల్లో ఒక మంచి ట్రాప్ కేసు చెప్పండి.
ఒక పెద్ద ఆయన సార్, అరవై ఐదు సంవత్సరాలు డెబ్బై సంవత్సరాలు ఉంటే ఒక రిటైర్డ్ టీచర్ కంప్లైంట్, భారతీయ టైప్ సార్, ఎవరికి డబ్బులు ఇచ్చే రకం కాదు, ఎవరు అడిగినా ఒప్పుకునే రకం కాదు.
తీసుకోడు.
ఫస్ట్ ఏంటంటే వాళ్ళ అబ్బాయి కూడా పోలీస్ ఆఫీసరే. వాళ్ళ అబ్బాయి కూడా వద్దు వద్దు ఎందుకు మనకన్నా సరే లేదు లేదు డబ్బులే.
నాలుగోది బఫేలో.
బఫెలో మీరన్న లాస్ట్ బఫెలో కరప్షన్ ఉంది కదా సార్, లోపలికి దూరి మొత్తం వ్యవస్థను మొత్తం నాశనం చేసే కరప్షన్ సార్ అది. నర్సీపట్నంలో ఫస్ట్ ఏంటంటే సార్, నేను ఛార్జ్ తీసుకుని జనవరి ట్వంటీ సిక్స్త్ ఛార్జ్ తీసుకున్నాను సార్. జనవరి ట్వంటీ సిక్స్త్ ఛార్జ్ తీసుకున్నాక ఫిబ్ నేను వెళ్ళిన నాలుగో రోజుకి ఫిబ్రవరి ఐదో రోజుకి సార్, ఫిబ్రవరి ఫస్ట్ నాకు రిపోర్ట్ వచ్చింది సార్. అంటే మాకవరపాలెం ఎస్ఐ రామకృష్ణ అని ఎస్ఐ మంచిగా ఉంటాడు సార్. ఆ కుర్రోడు ఫోన్ చేసి, సార్ ఇక్కడ ఒక మర్డర్లా ఉంది, ఊరికి ఒక ఐదు వందల మీటర్ల దూరంలో ఒక అతను చంపేసింది సార్, రండి సార్ అంటే నేను మా ఏఎస్పీ గారు, అప్పుడు అడిషనల్ ఎస్పీ గారు సార్, అడిషనల్ ఎస్పీ గారు మేము అక్కడికి వెళ్ళాం సార్. సీన్లోకి వెళ్ళి చూసాం సార్. చూస్తే అతను అనమాట అదే village
అంటే మర్డర్ deceased మేలా female?
male sir, male sir. అతను అదే గ్రామానికి చెందిన వాలంటీర్ నడింపల్లి హరినాథ్ అని చెప్పేసి వాళ్ళ అమ్మగారు పోల్చారు. అతని తల మీద ఏంటంటే సుమారు ఒక నాలుగు దెబ్బలు చాలా గట్టిగా కొట్టున్నాయి, తల మీద మాత్రమే కొట్టున్నాయి. చూసాము తల మీదే కొట్టున్నాయి అంటే ఏదో గ్రడ్జి మీద కొట్టాడేమో ఎవడో, అంటే అనుకోకుండా జరిగితే, అనుకోకుండా ఏదైనా రప్చర్ జరిగితే యాక్చువల్లీ చెయ్యి మీద కాలు మీద ఎక్కడ పడితే అక్కడ కొడతారు, ఓన్లీ తల మీద కొట్టాడంటే ఏదో ప్లాన్డ్గా కొట్టాడు అని అనుకున్నాను. అట్ the same time ఏంటంటే అదే సీన్లో అతని లోవర్ ఏదైతే ఉందో అది సగం తీసి, కండోం కూడా సగం తిప్పిన కండోము, సగం కాల్చిన చుట్ట, జట్టు, తర్వాత ఒక మాసిపోయిన ఒక జాకెట్, గాజులు ఇరిగిపోయిన ప్లాస్టిక్ గాజులు అన్నీ పడేసి ఉన్నాయి సార్. అయితే మేము ఏమనుకున్నామంటే జనరల్గా సీన్ చూసాక ఎవరికైనా ఏమనిపిస్తుంది అంటే ఇతను ఏదో ఎవరితోనో సెక్సువల్ ఇంటర్కోర్స్కి వెళ్ళి ఉంటాడు, దానికి ఎవరో చూసైనా చూసి ఉంటారు, లేదా వాళ్ళు తాలూకు వాళ్ళు ఎవరో వచ్చి చంపేసి ఉంటారేమో అని చెప్పి మనం ఆ కోణంలో పూర్తిగా ఇన్వెస్టిగేషన్ వెళ్ళాం సార్.
సెక్సువల్
ఆ ఇన్వెస్టిగేషన్ వెళ్తూ లాస్ట్ కాలర్ని పిలిచి ఎగ్జామిన్ చేశాం సార్. లాస్ట్ కాలర్లో కూడా మాకు ఫ్రూట్ఫుల్ ఇన్ఫర్మేషన్ రాలేదు. తర్వాత అతని యొక్క సీడీఆర్స్ అన్నీ మేము అన్నీ వెరిఫై చేసి సుమారు ఒక నాలుగైదు మందిని అంటే నాలుగైదు పాయింట్ ఆఫ్ వ్యూలో అనమాట వెరిఫై చేసి సుమారు మా ఎస్పీ సార్ మురళీకృష్ణ సార్ అన్నట్టు ఒక ఏడు టీముల్ని ఇచ్చారు సార్. ఒక్కొక్క టీం అన్నట్టు ఒక్కొక్క విషయాన్ని అనమాట వెరిఫై చేస్తే, అంటే ఒకరు అనమాట ఇల్లీగల్ అతని యొక్క ఇల్లీగల్ కాంటాక్ట్స్ గురించి వెరిఫై చేస్తే, ఇంకొకరు అనమాట అతని యొక్క సీడీఆర్స్ వెరిఫై చేస్తే, ఇంకొకరు అనమాట అతని ఐపీడిఆర్ వెరిఫై ఐపీడిఆర్ అని వాట్సాప్ కాల్స్ ఉంటుంది అది వెరిఫై చేసేవాళ్ళు. ఇంకో టీం అనమాట ఇన్ఫర్మేషన్ కోసం మొత్తం తిరిగేవాళ్ళు, ఎక్కడ వచ్చిన ఇన్ఫర్మేషన్ కన్నా వాళ్ళు ఎగ్జిక్యూట్ చేసేవారు సార్. అలాగే ఏడెనిమిది టీంలు తిరిగి సుమారు ఒక నెల రోజుల వరకు మేము అదే పనిలో ఉన్నాం సార్. కాకపోతే ఆ ఊర్లో ఆల్మోస్ట్ అందరికి వంద నూట యాభై మందికి ఎగ్జామిన్ చేసాం, కానీ ఎక్కడ మాకు ఎటువంటి క్లూ దొరకలేదు సార్.
తర్వాత అది అట్ the same time ఏంటంటే మళ్ళీ మాకు అదే పోలీస్ స్టేషన్ లిమిట్స్లోనే జడ్గంగవరం విలేజ్ దగ్గర, జడ్గంగవరం విలేజ్ అవుట్స్కట్స్లో ఇంకో మర్డర్ జరిగింది సార్. అది మే ఫస్ట్న జరిగింది. ఇది ఫిబ్రవరి ఫస్ట్, అది మే ఫస్ట్న జరిగింది సార్. మళ్ళీ వేసవికాలం తర్వాత అనమాట త్రీ మంత్స్ అయింది అప్పటికి ఇంకో మర్డర్ జరిగింది. సేమ్ అంటే తల మీద కొట్టుంది, ఫుల్గా తల మీద కొట్టుంది, ప్యాంట్ కొంచెం ఇప్పుంది అంతే. అక్కడ మాసిపోయిన జాకెట్ కూడా ఒకటి దొరికింది. అయితే మేము అనుకున్నాం ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ మర్డర్ ఈ మర్డర్ ఒకడే చేశాడని అనుకుంటూ, కానీ ఎవరైనా సుపారీ గ్యాంగు ఎందుకో చేసి ఉంటారేమో, కానీ వీళ్ళకి చంపాల్సిన అవసరం ఏంటి అనే కోణంలో కూడా మేము ఆలోచించేసాం.
ఇక్కడ డిసీజ్ ఎవరండి?
ఇక్కడ డిసీజ్డ్ అన్నట్టు అదే గ్రామానికి చెందిన రుత్తల శివప్రసాద్ అని, అతను కూడా ట్వంటీ త్రీ ఇయర్స్ కుర్రోడు సార్.
ఆయన వాలంటీర్?
అతను వాలంటీర్ కాదు సార్, అతను లారస్ కంపెనీలో పనిచేస్తూ ఉంటాడు అనమాట, కుర్రాడు.
అచ్చా, కానీ కుర్రాడు. రైట్.
ఇతను వాలంటీర్ సార్, ఇతను కుర్రాడే. అయితే ఏంటి ఏం జరిగిందని మనం చూస్తే యాక్చువల్గా ఈ కేసులో ఏ విధంగా అయితే వీళ్ళ ఫ్రెండ్స్ అందరిని తీసుకొచ్చామో అది ఆ కేసులో కూడా ఫస్ట్ కేసులో చేసిన మిస్టేక్స్ ఈ కేసులో మేము కొన్ని చేసుకోలేదు సార్. అంటే అందరినీ పిలిచాము, పిలిచి అనమాట అందరినీ ఇంటర్గేషన్ చేయడం, ఇన్వెస్టిగేట్ చేయడం మొదలుపెట్టాము సార్. అయితే ఎంతసేపు మనకి ఏ క్లూ దొరకలేదు సార్. అంటే మాకు తెలియదు, మాకు తెలియదు, మాకు తెలియదు. పోనీ వాళ్ళ ఫ్రెండ్స్ అందరికి తీసుకొచ్చాం, వాళ్ళ కాల్ డేటా తెచ్చాం, ఈ డిసీజ్డ్ కాల్ డేటా తీసుకొచ్చాం, అన్నీ తీసుకొచ్చినా సరే ఎక్కడ మాకు అంటే ఎస్పీ సార్ అక్కడ నుంచి సపోర్ట్ ఇచ్చి మాకు IT core team ఒక ఎస్ఐని పంపించి మాకు అంత సపోర్ట్ ఇస్తున్నప్పటికీ మాకు ఎక్కడ క్లూ దొరకట్లేదు సార్. అయితే మా ఎస్ఐ గారు ఊర్లోకి వెళ్తే ఒక చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చింది సార్. అది చిన్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఆ చనిపోయిన అతనికి ఊర్లో ఇంకో ఇద్దరు అనమాట. ఆ ముందు రోజు చనిపోయిన ముందు రోజు లక్ష యాభై వేలు ఒక అతను, యాభై వేలు ఒక అతను అప్పు ఇచ్చారనే విషయం తెలిసింది సార్. వాళ్ళని కూడా తీసుకొచ్చాం. వాళ్ళు కూడా ఈ డిసీజ్ యొక్క ఫ్రెండ్సే సార్. వాళ్ళు ఏంటంటే ఎందుకు బాబు మీరు అప్పు ఇచ్చారంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు ఏంటంటే సార్ అది అడిగాడు, మాకు నెల రెండు నెలల నుంచి అడుగుతున్నాడు, అడిగితే మేము ఇచ్చాం తప్ప మాకు ఇంకేం తెలియదు సార్ అంటే, మరి ఆ డబ్బులు ఏం చేసినట్టు ఎందుకో తెలియదు సార్, ఎందుకో తెలియకుండా మీరు ఎందుకు ఇస్తారా బాబు అని వాళ్ళు మనం త్వరగా ఇంటర్గేట్ చేస్తే వాళ్ళు ఏం చెప్పారంటే లాస్ట్లో ఒక చిన్న క్లూ ఏం చెప్పారంటే సార్ ఏదో వ్యాపారం చేస్తాడు సార్ వాడు, వ్యాపారానికని అడిగాడు సార్, నీకు రెండు రోజులు ఇచ్చేస్తాను అన్నాడు సార్, ఆ వ్యాపారం ఏంటో తెలియదు, రెండు రోజులు తిరిగి ఇచ్చే వ్యాపారం ఏంటో మాకు అస్సలు తెలియదు సార్ అని వాళ్ళు చెప్తే, మరి వాడికి ఇంకా ఎవరెవరు ఫ్రెండ్స్ ఉన్నారు ఎవరెవరు ఫ్రెండ్స్ ఉన్నారని మనం పర్టికులర్గా వాళ్ళని అడిగాం సార్ ఆ ఇద్దరు ఫ్రెండ్స్ని కూడా. ఆ ఇద్దరు ఫ్రెండ్స్ కూడా ఏం చెప్పారంటే సార్ ఇది యాక్చువల్గా వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరో తెలియదు కానీ వ్యాపారం మాత్రం ఇక్కడ కొత్తపాలెం అని ఒక విలేజ్ ఉంది సార్, ఆ విలేజ్లో ఒక కుర్రాడు ఉన్నాడు, వాడితో చేస్తున్నాడేమని నా అనుమానం సార్. ఎందుకంటే ఒకరోజు వాడితో మాట్లాడాలి, కొత్తపాలెంలో మాట్లాడాలి అన్నాడు, నా ఫోన్ ఇచ్చి మాట్లాడుకోరని ఆ డిసీజ్డ్కి చెప్పాను. చెప్తే ఆ డిసీజ్డ్ ఏమన్నాడంటే ఒరే ఫోన్లో మాట్లాడకూడదు, ఏదైనా వెళ్ళి అక్కడికి వెళ్ళి మాట్లాడాలి, నీ బండి మీద నాకు డ్రాప్ చేయి అన్నాడు. అదేంట్రా డ్రాప్ చేయడం ఫోన్లో మాట్లాడితే సరిపోద్ది కదంటే, ఫోన్లో మాట్లాడకూడదు అది అంతే నీకు తెలీదు, నాకు డ్రాప్ చేయని చెప్పి దగ్గరుండి నాకు డ్రాప్ చేయమని నేను కొత్తపాలెం ఆ విలేజ్ వెళ్ళి నేనే ఆ ఇంటి వరకు డ్రాప్ చేసి వచ్చాను. నేను వస్తానంటే వద్దనేసాడు సార్.
వెళ్ళిపోమంటే నేను రిటర్న్ అయిపోయాను సార్. బహుశా అతనితో చేస్తే చేసి ఉండొచ్చేమో సార్, ఇల్లీగల్ ఏదో బిజినెస్ అంటున్నారని మనవాడు చెప్పాడు సార్. చెప్తే ఎస్ఐ గారు నేను టీము ముందు ఆ కొత్తపాలెం విలేజ్ వెళ్ళాం సార్. మేము కాన్ఫిడెన్షియల్గా ఇల్లు ఎక్కడ ఉందో చూసుకున్నాం, ఆ ఇంట్లో ఎవరెవరు ఉంటున్నారు ఏంటి, దానికి అక్కడ ఉన్న వాళ్ళు ఏం చేస్తుంటారని మేము వెరిఫై చేసుకున్నాం సార్. అప్పుడు తెలిసింది ఏంటంటే ఆ ఇంట్లో పెచ్చేటి ఉపేంద్ర అని ఒక అతను కుర్రోడు ఉంటున్నాడు, బ్యాచిలర్ ఉంటున్నాడు. అతను ఏంటంటే లారస్ కంపెనీలో అతను కూడా పనిచేస్తున్నాడు. అతను ఇప్పుడు ప్రస్తుతానికి డ్యూటీకి వెళ్ళాడని చెప్పారు సార్. అయితే మనం అతని ఫోన్ నెంబర్ కూడా తీసుకుని ఇమీడియట్గా అనమాట ఎస్పీ సార్కి చెప్పి సీడీఆర్ పెట్టాం సార్. సీడీఆర్ పెడితే అతని ఫోన్ అన్నట్టు ప్రస్తుతానికి స్విచ్ ఆఫ్ వచ్చింది, టవర్ లొకేషన్ కూడా స్విచ్ ఆఫ్ వచ్చింది. అయితే ఈలోపు ఏంటంటే లారస్ కంపెనీలో పనిచేస్తున్నానని తెలిసి లారస్ కంపెనీలో మనం ఏంటంటే సూపర్వైజర్ ఒక అతను, మేము ఎవరైతే చనిపోయాడు చనిపోయిన ఫ్రెండ్స్ని తెచ్చామో ఆ తెచ్చిన ఒక అతను లారస్ కంపెనీలో సూపర్వైజర్ కూడా ఉన్నాడు. అతను పోల్చాడు సార్. సార్ ఆ లారస్ కంపెనీలో పనిచేసి కొత్తపాలెంలో ఉన్న విలేజ్లో ఉన్న అబ్బాయి పేరు అయితే ఉపేంద్ర సార్. ఇతను కూడా నాకు కొత్తపాలెం నుంచి మా బస్సే ఎక్కి లారస్ కంపెనీకి రోజు వస్తుంటాడు. ఇతను అతను ఒకటి రెండు సార్లు మాట్లాడుకోవడం అయితే చూశాను కానీ అంత క్లోజ్ అయితే కాదు సార్. ప్రస్తుతానికి అతను డ్యూటీలో ఉన్నది లేదని కనుక్కొని చెప్తానని చెప్పి అతను లారస్ కంపెనీకి ఫోన్ చేసి కనుక్కుంటే లారస్ కంపెనీలో ప్రస్తుతానికి డ్యూటీలో ఉన్నాడని చెప్పారు సార్ మనకి. వెంటనే ఎస్ఐ గారు అని టీంని పంపిస్తే ఎస్ఐ గారి టీము అతను అనమాట డ్యూటీ మధ్యలోనే అక్కడ సెక్యూరిటీ గార్డ్స్ని అడిగి తీసుకొచ్చాం సార్. తీసుకొస్తూ మనం ఏంటంటే అతను మీద మనకు డౌట్ ఎక్కడ వచ్చిందంటే సార్, యాక్చువల్గా ఏదో ఇల్లీగల్ బిజినెస్ సీక్రెట్ బిజినెస్ చేస్తున్నాడు, దానికి ఈ డిసీజ్డ్కి లింక్ ఉంది, సో బహుశా ఈడైనా చంపి ఉండాలి, ఈడి తాలూకు ఇంకెవరితోనైనా చంపించి ఉండాలి ఆ రెండు లక్షలు తీసుకోవడం కోసం అని మాకు అనిపించి అతను తీసుకొచ్చి రాగానే మా వెహికల్ ఎక్కించిన తర్వాత మాతో పాటు క్లూస్ టీము ఒక అబ్బాయిని కూడా, భర్త అయిన అబ్బాయిని కూడా పెట్టుకున్నాం సార్. అతను ఏంటంటే ఆ క్లూస్ టీమ్ అబ్బాయి, నేను, మా ఎస్ఐ గారు, ఇంకో నర్సీపట్నం రూరల్ భీమరాజ్ ఎస్ఐ గారు అందరం కలిసి అతన్ని పట్టుకొని వాళ్ళ ఇంటికి బయలుదేరాం. ఇంటికి బయలుదేరి దారిలో మాట్లాడుతుండగా నీకు అతనికి ఏంటి సంబంధం అంటే నాకు ఆడ ఫ్రెండే కాదని చెప్పాడు sir. First of all friend కాకపోవడం ఏంటి, యాక్చువల్గా అయితే నీకు వాడికి నీకు సంబంధాలు ఉన్నాయి కదా, నువ్వు వాడి ఫ్రెండ్ అంట కదా, ఒకసారి నీకు అనమాట సో అండ్ సో పర్సన్ని ఇంటి వరకు డ్రాప్ చేసేటట్టు కదా అని అంటే, సార్ ఆడ నాకు తెలుసు కానీ పూర్తిగా తెలియదు సార్, అప్పుడప్పుడు నాకు రూమ్ అడుగుతాడు సార్, రూమ్ అడిగితే నేను ఇస్తాను సార్ అని అన్నాడు.
హ్మ్.
పొంతన లేని సమాధానం. తర్వాత అలాగ మాట్లాడితే సార్ ఒకసారి నాకు డబ్బులు అడిగాడు సార్, నేను అప్పు ఇచ్చాను సార్ అంటే, ఇంకా గట్టి ఇంకా మళ్ళీ కంటిన్యూషన్ మాట్లాడితే అతను నాకు డబ్బులు ఇచ్చాడు సార్ అంటాడు.
హ్మ్.
పొంతన లేని సమాధానం. లాస్ట్కి ఏంటంటే ఒక మాట అన్నాడు, కాకపోతే నా కాల్ డేటా చూసుకోండి సార్, నా కాల్ డేటాలో ఎక్కడ అతనితో మాట్లాడినట్టు ఉండదు కదా సార్, మీరు నన్ను ఎందుకు సార్ తీసుకొస్తున్నారు అని చెప్పేసి వాడు తిరిగి మన మీద ఫైర్ అవ్వడం కూడా మొదలైంది సార్.
హ్మ్.
అయితే యాక్చువల్గా మనం వాడిని తీసుకొచ్చిన తర్వాత వాడి ఇంట్లో ఎందుకైనా మంచిదని సెర్చింగ్కి వెళ్ళాం. ఈలోపు ఆ క్లూస్ టీమ్ అబ్బాయి అతను యూవీ లైట్ పెట్టుకుని అనమాట అన్ని బట్టలు వెతుకుతున్నాడు. అంటే బ్లడ్ బ్లడ్ మార్కులు ఏమైనా పడినట్లయితే ఉతికేసిన తర్వాత కూడా అవి మనకు కనిపిస్తాయని అతను చూస్తున్నాడు night.
అవును. తెలుసు సార్. అవును.
At the same time మేము కూడా ఏంటంటే ఇల్లంతా సెర్చ్ చేస్తున్నాం సార్. ఒక్కొక్కలం సెర్చ్ చేస్తుంటే ఒక తలగడలో వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్ దొరికింది సార్.
హ్మ్.
ఇది ఎక్కడదిరా అంటే ఇది నాదే సార్, వాడిచ్చాడు సార్, వీడిచ్చాడు సార్, పొంతలేని సమాధానం. మళ్ళీ అలమారాలో ఒక ఫిఫ్టీ థౌజండ్ దొరికింది. ఒరే టూ ల్యాక్స్ దొరికింది ఎక్కడదిరా అని అంటే వాడి జీతం పదిహేను వేలు, వాడు ఉంటున్న ఇంటి అది నాలుగు వేలు, అసలు లక్ష యాభై వేలు రెండు లక్షలు ఉండే అవకాశమే లేదు.
హ్మ్.
తర్వాత ఆడి రూమ్ మొత్తంలో ఒక నాలుగు జతల బట్టలు, ఒక మంచమే ఉంది. అలాంటి దగ్గర ఇంత డబ్బు ఎందుకు పెట్టుకున్నాడంటే సార్ నాకు మా ఫ్రెండ్ ఇచ్చాడు సార్, వాడు ఇచ్చాడు సార్, చచ్చిపోయినాడు ఇచ్చాడు సార్, నేను ఏవో చెప్తున్నాడు. ఇప్పుడు చచ్చిపోయినాడు ఇచ్చాడు టూ ల్యాక్స్ పర్లేదు, ఇంకో సెవెంటీ ఫైవ్ థౌసండ్ కూడా అక్కడే దొరికింది.
హ్మ్.
ఎవరెవరా ఈ డబ్బు అంటే సార్ అది కాదు సార్, ఇది కాదు సార్, ఏవో పొంతలేని సమాధానం చెప్తే
మరి రెండు వేశారా?
అలా మనం ఇంటర్గేట్ చేసాము, అది మేము చెప్పకూడదు.
అవునులెండి.
సో అప్పుడు చెప్తే అప్పుడు ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వాడికి అర్థమైపోయింది ఏంటంటే వీళ్ళు నన్ను కనిపెట్టేశారు, అందుకే ఇంటికి తీసుకొచ్చి సెట్ చేశారు, డబ్బులు కూడా దొరికేసాయి. అట్ the same time ఏంటంటే నా బట్టలు కూడా వెతుకుతున్నారంటే బ్లడ్ స్టెయిన్స్ ఏమైనా దొరికితే దొరికేస్తాను నేనని వాడికి అర్థమైపోయింది సార్. అర్థమైపోయిన తర్వాత వాడు ఏం చేశాడంటే నెక్స్ట్ సార్ అంటే ఇవన్నీ కూడా ఉన్నట్టు అప్పు అడిగాను, అప్పు అడిగాను తప్ప నాకు ఆయనకి ఎటువంటి సంబంధం లేదు, అది నాకు అప్పు ఇచ్చాడని చెప్పాడు.
హ్మ్.
అప్పు ఇస్తే మిగతా సెవెంటీ ఫైవ్ థౌసండ్ అంటే సార్ ఇంకో ఫ్రెండ్ అప్పు అడిగాను, ఇంకో ఫ్రెండ్ అప్పు అడిగాను, ఏ పొంతలేని సమాధానాలు. మనం ఏం చేసామంటే సార్ లాస్ట్కి అదే village
అంటే మర్డర్ మీకు డిసీజ్డ్ మేలా? Female?
male sir male sir అతను అదే గ్రామానికి చెందిన వాలంటీర్ నడింపల్లి హరినాథ్ అని చెప్పేసి వాళ్ళ అమ్మగారు పోల్చారు. అతని తల మీద ఏంటంటే సుమారు ఒక నాలుగు దెబ్బలు చాలా గట్టిగా కొట్టున్నాయి. లోవర్ ఏదైతే ఉందో అది సగం తీసి, కొండం కూడా సగం తిప్పిన కొండము, సగం కాల్చిన చుట్ట, జట్టు. ఆ ఇద్దరు ఫ్రెండ్స్ కూడా ఏం చెప్పారంటే సార్ ఇది యాక్చువల్గా వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరో తెలియదు కానీ వ్యాపారం మాత్రం ఇక్కడ కొత్తపాలెం అని ఒక విలేజ్ ఉంది సార్, ఆ విలేజ్లో ఒక కుర్రాడు ఉన్నాడు, సరే ఫోన్లో మాట్లాడకూడదు, ఏదైనా వెళ్ళి అక్కడికి వెళ్ళి మాట్లాడాలి, నీ బండి మీద నాకు డ్రాప్ చేయి అన్నాడు. దగ్గరికి ఇన్ఫార్మ్ చేశాను సార్.
ఎందుకండి చంపాడు అసలు వాడు?
సార్ యాక్చువల్గా ఏంటంటే వాడిదొక మోటివ్ సార్. ఆ మోటివ్ చాలా డిఫరెంట్, అంటే నేనైతే ఎప్పుడు చూడలేదు సార్ ఆ మోటివ్ అలా ఉంటుందని కూడా నేను ఎక్స్పెక్ట్ చేయలేదు.
హ్మ్.
ఏ ఊరైతే వాడిది ఉంటుందో ఆ ఊర్లోనే ఎక్కడైతే లోన్లీ ప్లేస్ ఉంటుందో ఆ లోన్లీ ప్లేస్కి డిసీజ్నే తీసుకెళ్ళమని చెప్తాడు సార్. ఎందుకు? నూతిలో నీళ్ళన్నీ తోడించిన తర్వాత సెల్ ఫోన్ ఎవరిదైతే చనిపోయాడు కుర్రోడు ఆ సెల్ ఫోన్ రికవర్ చేసిన తర్వాత మేము కూడా నమ్మాము సార్, ఎస్ ఈడే చేసిన కన్ఫర్మ్ అయ్యి అప్పుడు స్టేషన్కి తీసుకొచ్చి బాబు ఎలా చేసావు ఏంటి ఒకసారి చూపిస్తావా అదేనంటే అప్పుడు చూపించాడు సార్.
హుహు.
అంటే వాడు ఆ ఊరికి జడ్గంగవరం విలేజ్కి వన్ కేఎం దూరంలో, మేమంతా రోడ్డు మీద తిరిగి వెళ్తే వన్ అండ్ హాఫ్ కేఎం ఉంటుంది. వాడు షార్ట్ కట్లో నడుచుకుంటూ తీసుకెళ్ళిపోయాడు. ఆ ప్లేస్ తీసుకెళ్ళి ఇలా కూర్చున్నాడు సార్.
ఇలా కూర్చుంటే ఇలా చంపేశాను సార్ అని నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసి సీన్ అంతా రీకన్స్ట్రక్షన్ చేస్తే అప్పుడు కన్ఫర్మ్ చేసుకొని మా ఆఫీసర్స్ డిఎస్పీ గారికి ఎస్పీ గారికి ఇన్ఫార్మ్ చేశాను సార్.
ఎందుకంటే చంపాడు అసలు వాడు?
సార్ యాక్చువల్గా ఏంటంటే వాడిదొక మోటివ్ సార్. ఆ మోటివ్ చాలా డిఫరెంట్. అంటే నేనైతే ఎప్పుడు చూడలేదు సార్ ఆ మోటివ్ అలా ఉంటుందని కూడా నేను ఎక్స్పెక్ట్ చేయలేదు.
హ్మ్.
వాడికి డబ్బులు కావాలి సార్. వాడు యాక్చువల్గా ఫస్ట్ ఎవరితోనైతే ఎవరికైతే చంపాలనుకుంటాడో వాడితో ఫ్రెండ్షిప్ చేస్తాడు సార్. ఫ్రెండ్షిప్ చేసి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఈడు లారస్ కంపెనీలో పనిచేసేవాడు సార్ ముద్దాయి.
హ్మ్.
ఆడేంటంటే లారస్ కంపెనీలో ఎవరైతే పనిచేస్తారో వాళ్ళ దగ్గర కొంచెం ఉండి ఎవరికైనా డబ్బుల మీద ఆశ ఉన్న వాళ్ళని సెలెక్ట్ చేసుకుంటాడు సార్. సెలెక్ట్ చేసుకుని ఎవరికైతే డబ్బుల మీద ఆశ ఎక్కువ ఉందో వాళ్ళ దగ్గరికి అంటే సింపుల్గా వెళ్ళి ఒక చిన్న లైన్ వదులుతాడు సార్. నాకు మంచి ఏజెన్సీ వాళ్ళు తెలుసు, లిక్విడ్ బిజినెస్ నాకు ఐడియా ఉంది, లిక్విడ్ బిజినెస్ ఒకవేళ చేస్తే వన్ ల్యాక్ది టూ టూ త్రీ డేస్లో త్రీ ఫోర్ ల్యాక్స్ వచ్చేస్తే liquid ganja business sir three four lakhs వచ్చేస్తే నాకు అవతల పార్టీ వాళ్ళు కూడా తెలుసు, మీరు ఊ అంటే డబ్బులు అరేంజ్ చేసుకుంటే నేను పార్ట్నర్షిప్ అవతలని పిలిపిస్తాను, మీరు అనమాట డబ్బులు తీసుకొస్తే గంజా తీసుకొస్తారు, తీసుకొస్తే మనం అన్నట్టు పార్టీ వచ్చిన తర్వాత మళ్ళీ నాలుగు లక్షలు రాస్తాడు.
ఒక ఎర వేస్తాడు.
అవతల వాళ్ళు ఎవరైతే ఇంట్రెస్ట్గా ఉన్నారో వాళ్ళు వచ్చి ఇన్ని అప్రోచ్ అవ్వడమో లేకపోతే ఏదో అయితే ఫ్రెండ్షిప్ చే ఫ్రెండ్షిప్ చేస్తూ ఇంకేంటంటే సార్ మళ్ళీ ఏం చేస్తాడంటే వాడు, నేను ఫ్రెండ్షిప్ చేస్తున్నంతసేపు మీ పేరెంట్స్కి ఎవరికి చెప్పుకో, ఎందుకంటే నేను దొరికిపోతే నువ్వు దొరికిపోతావు, సో నాకు ఫోను చేయకు, మీ పేరెంట్స్కి ఎవరికైనా చెప్పావు అనుకో నువ్వు దొరికిపోతే నేను దొరికిపోతాను, మీ పేరెంట్స్కి మీ ఫ్రెండ్స్కి ఎవరికి చెప్పకూడదు, చెప్తే నేను అనమాట నేను దొరికిపోతానని చెప్పి, అంటే ఎవడైతే చచ్చిపోతాడు డిసీజ్ డిసీజ్డ్కి అనమాట ఈడొకడు ఫ్రెండ్ ఉన్నాడని చెప్పి వాళ్ళ పేరెంట్స్కి కానీ ఫ్రెండ్స్కి కానీ ఎవరికి తెలియదు.
హ్మ్.
అట్ the same time ఏంటంటే ఫోన్ కాల్ డేటాలో కూడా ఎక్కడ వీడికి వాడికి ఫోన్ కూడా మనకి ఎక్కడ కనెక్ట్ అవ్వదు సార్.
హ్మ్.
చాలా తెలివిగా ప్లాన్గా వాడితో చాలా అద్భుతమైన ఫ్రెండ్షిప్ చేస్తాడు సార్. ఫ్రెండ్షిప్ చేసి చేసి ఒక ఫైన్ డే ఏంటంటే డబ్బులు అరేంజ్ చేసుకోమంటాడు. డబ్బులు అరేంజ్ చేసుకున్న రోజు ఒక డబ్బులు అరేంజ్ చేసుకున్న ఒక నాలుగు రోజుల ముందే ఏ ఊరైతే వాడిది ఉంటుందో ఆ ఊర్లోనే ఎక్కడైతే లోన్లీ ప్లేస్ ఉంటుందో ఆ లోన్లీ ప్లేస్కి డిసీజ్ని తీసుకెళ్ళమని చెప్తాడు సార్. ఎందుకు? ఇక్కడైతే గాంజా వాళ్ళు వస్తారు, సీక్రెట్గా ఉండాలి, మూడో కంటికి తెలియకూడదు, అది మీ ఊరు దగ్గరలో పెట్టుకుంటేనే బెటర్ అని అంటాడు సార్. ఆలూరు దగ్గరలోనే పెట్టుకుంటారు. ఆలూరు దగ్గరలోనే డిసీజ్డే అమాయకంగా చూపిస్తాడు, ఈ ప్లేస్ అయితే గాంజా బిజినెస్ అయితే ఎవరు రారు అని.
హ్మ్.
ఆ ప్లేస్ చూపించిన తర్వాత ఒక కర్ర కూడా తీసుకుని రమ్మంటాడు సార్. ఎందుకంటే ఆ లిక్విడ్ గాంజా తెచ్చిన వెంటనే అది భూమిలో పాతి పెట్టాలి, పాతి పెట్టాక రెండో రోజుకి అందులో గ్యాస్ ప్రొడ్యూస్ అవుద్ది, ప్రొడ్యూస్ అయిన తర్వాత దాన్ని మనం అమ్మితే రెండింతలు మూడింతలు రేటుకి వెళ్తుంది, రేపే వచ్చేస్తారు పార్టీ అని చెప్తాడు సార్.
హ్మ్. హుహు.
ఆ డిసీజ్లు ఏంటంటే వీడు చెప్పే మాటలు ఎక్కువ నమ్ముతారు సార్, అంత బాగా నమ్మిస్తాడు. ఫ్రెండ్షిప్ కూడా చాలా బాగా చేస్తాడు. చేశాక అంటే చంపేసిన ఒక మూడు నాలుగు రోజుల ముందు ప్లేసు చూసుకుంటారు, కర్ర ఏర్పాటు డిసీజ్డే చేసుకుంటాడు ఒక విధంగా, ఆడే తెచ్చుకుంటారు సార్ ఒక విధంగా.
హ్మ్. ఆడు చావుకు ఆడే కర్ర తెచ్చుకుంటాడు. ఆ!
అవన్నీ తెచ్చుకున్న తర్వాత తెచ్చుకున్న తర్వాత సార్ ఒక రోజు అనమాట డబ్బులు వచ్చిన రోజు అనమాట, డబ్బులు రేపు వచ్చేస్తానంటే వీడు వాడు కలిసి ఇద్దరు కలిసి సీన్లోకి వెళ్తారు సార్. వెళ్ళిన తర్వాత ఒక లోన్లీ ప్లేస్లో ఆ ఊరు దగ్గరలోనే ఎందుకు సెలెక్ట్ చేసుకుంటుంటే అక్కడ ఊర్లో చచ్చిపోతే ఊరోళ్ళ మీదకి వెళ్ళిపోతే తప్ప బయట మీద ఎవరికి దృష్టి రాదని అంత దారుణమైన ఆలోచన సార్ ముద్దాయిది.
హ్మ్.
అయితే ఏంటంటే అక్కడికి వెళ్ళి అక్కడ అనమాట ముద్దాయి అనమాట కర్ర తీసుకొని ఇక్కడ ఈ ప్లేస్లో తవ్వాలని ప్లేస్ సెలెక్ట్ చేసి ఎవరు రాని టైం చూసి వాడు అలా కూర్చుని ఏదో ఫోను ఏదో మాట్లాడుతుంటే వెనక నుంచి గట్టి కొట్టేస్తాడు. కంటిన్యూషన్గా చచ్చిపోయినంత వరకు తల మీద కొట్టేస్తాడు సార్. అదే కర్రతోటి అదే కర్రతో తల మీద కొట్టేసి చంపేస్తాడు సార్. చంపేసిన తర్వాత ఆ జేబులో ఉన్న డబ్బులు పట్టుకొని వెళ్ళిపోతాడు సార్. ఆ విధంగా చేస్తాడు.